అన్నమ్మ వస్తే వేసిపోతారు.
అను నేను ఈరోజు పుంగనూరుకి పోయింటిమ్మా.
అదే ఇవకే రాలేదు
పుంగనూరుకి పోయేసి
అమ్మ బడిలో
ఈరోజంతా.
తిరగా అతను ఇంకా బంగారుపేటకు పోయేసి వచ్చిండేదిమా.
అనమ్మ, మీరు లేదా తేజమ్మ ముగ్గురు ఎవరైనా వేసిపోతారు.
అవుమా, నేను చూసేదే లేదు టీవీ.
అవునా? అయ్యో, ఏమయ్యా ఇట్లంటారు అనుకుంటా. చిన్న బిడ్డలు కూడా వేస్తారు.
లక్ష్మమ్మ, శశిమ్మ అటు పిలుస్తాడు చూడమ్మా ఇంతవా.
సరే.
నాకు టీవీ ఇంట్రెస్ట్ లేదమ్మా, నేను చూసేలే.
అదే అది చెప్పాలి.
అయ్యా, దేవుని పిక్చర్ అంటే ఒకటి చూడొస్తామయ్యా.
ఐదు నిమిషాలు ఉండుపా.
ఆ.
ఈ యాదేదో ఆ డ్యాన్సులు అది ఇది అని నాకు కొంచెం కూడా పెట్టలే అయ్యా.
ఎప్పుడు దేవుని పిక్చర్లు వేస్తారమ్మయ్యా ఇప్పుడు.
ఆహా. దేవుని పిక్చర్ అంటే చూస్తానయ్యా, మిర్చి అంటే గమ్మున మాటలు పోయి కూకుని వచ్చేది.
ఆ. ఆ. ఉమ్.
నిన్న ఇది రామదాసు ఏంటి, భక్త రామదాసు, కరెంట్ పోయిసా చూస్తా కూర్చోడ్రు తాత, కరెంట్ పోయిసా.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. నువ్వేం సినిమా చూస్తా అంటే సోమా? అవునా?
వాళ్ళకంతా డిస్కో.
ನಾನು ఇప్పుడు అనుకుంటే ఏనాడు పొద్దున్న నుండి కాటాలని
డిస్కో డ్యాన్సులా? ఏం కామాక్షమ్మ, నువ్వే ఆ సినిమా చూస్తా అంటే?
ನಾನು పిక్చర్లే వద్దప్ప, నా మంచి అయితే చూస్తాను, ఆ డాన్స్ ఆడే వద్దే వద్దు.
ఆ. ఓ ఓహో, సినిమా చూస్తూనే ఉంటావు. మళ్ళీ మొన్నంతా నువ్వే కదా చెప్పింది సినిమా చూస్తూనే అని.
ಅಲ್ಲ, ಏನಾರ ಅವು ಎಗರಾಡೋದು, ಅವು ನೋಡ್ಕಿನ್ ನಾನು ಮಕ್ಕೊಂಡು ಬಿಡ್ತೀನಿ.
ఆ. ఉమ్. ఆ, దేవుని పిక్చరు ನೋಡ್ತೀರಾ?
ಹಾಂ, ದೇವಸ್ಥಾನ ಅಮ್ಮ ಇಕ್ಕೊಟ್ಟಾರ, ಅವು ನೋಡ್ಕೊಂತ್ಕೊಂಡು ಅವಾದ್ರೆ ನಂಗೆ ಇಲ್ಲ, ಆಗ ಜಯಲಕ್ಷ್ಮಮ್ಮ ಇಲ್ಲ, ಮಕ್ಕೊಂಡು ಬಿಡ್ತಾರೆ.
దేవుని సినిమా చూస్తారు. ఆ. ఆ. ఎట్లప్పా? ఉమ్. ఉమ్. ఉమ్.
ಅಮ್ಮ ನಮ್ಮ ಮಕ್ಕೊಂಡಾರ ಸಸಿ ಇಲ್ಲ, ಎಗರಿದ್ದೆ ಎಗರಿದ್ದೆ
ఉమ్. ఉమ్. ఉమ్.
ಸಿನಿಮಾ ಏನ ನೆಲ್ಗೈ
మేమంతా ఎన్టీఆర్ భక్తులయ్యా. మాకు ఎన్టీఆర్ ఫిలంలు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం.
అవునామా? పాత ఎన్టీఆర్ సినిమాలంటే చాలా ఇష్టము. మార్నింగ్ నుండినే మేమైతే లేదండి, పుంగనూరుకి అయితే వెళ్ళాము. పుంగనూరు నుండి వచ్చాము. మార్నింగ్ అను నేను ఇద్దరు వెళ్ళాము. తిరగా వచ్చి తిరగా ఇప్పుడైతే బంగారుపేటకు వెళ్ళామండి. ఇప్పుడు అను పిలిచి ఈ టీవీని ఆన్ చేసి, అంటే వేయడం రాదు అంటే ఏ ఛానల్ ఛానల్లో వచ్చేసి పెట్టేది రాదండి. యా ఛానల్ ఎక్కడుంది అనేసి మనకు తెలియదు.
అయ్యా, దేవుని పిక్చర్ వస్తే వేయండి అయ్యా, లేదంటే వద్దు అయ్యా.
తాత తాత
మీరు చూపుతే మేము చూస్తాము.
లేదు పెట్టమంటావు నన్ను.
ఆ డ్యాన్సులు గీన్సులు అంటే నాకు కొంచెం నాకు అయ్యాలు వద్దు.
ఉన్నారు తెలుసు.
పుంగనూరు అతకు పోయేసి వచ్చా కొందరికి మధ్యాహ్నం అయినా ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు మా తేజునంతా తోడుకునేసి పోయేసి స్కూల్ కదా రేపు వదిలేసి అట్లే తోడుకో వచ్చేస్తమ్మా.
మా కొడుకు మా కొడుకు ఉండారయ్యా పుంగనూరు దగ్గర పల్లె, అక్కడ ఉండారు. కడప రూటు పల్లె.
ಏನನ್ನು ಮುಂಜಾನೆ ಕಾಣಲಿಲ್ಲ ಅಂತ
ఓహో, యాడెళ్ళిపోయింది.
ಅದು ನಾವು ಸಸಿ ಕಾರ ರಕ್ಕ ಬಂದು ಹೋಯ್ತು, ಮುಂಜಾನೆ ಕಾಣಿಲ್ಲ, ಆಮ್ಯಾಗ ನೋಡಿದ್ರು ಕೂಡ.
హ్మ్.